గుంటూరు జిల్లా పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారు రోశయ్యకు గుంటూరు నగరపాలక సంస్థ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఓ స్థల వివాదం విషయమై ఈ నెల 8న తన కార్యాలయంలో హాజరు కావాలని కమిషనర్ పులి శ్రీనివాసులు నోటీసుల్లో పేర్కొన్నారు. కిలారు రోశయ్య తమ స్థలాన్ని కబ్జా చేయడమే కాకుండా 2009లో తన భర్తను కారుతో ఢీకొట్టించారని గుంటూరు శారదా కాలనీకి చెందిన విశ్రాంత డిప్యూటీ తహసీల్దార్ రాజారావు భార్య గుమ్మడి భారతి పోలీసులు, మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. మిర్చియార్డు సమీపంలో 1980లో ఎకరం 23 సెంట్ల భూమిని కొనుగోలు చేశామని, అందులో 2009 వరకు పత్తి సాగు చేశామని పేర్కొన్నారు. రోశయ్య ఆ పొలాన్ని తనకు విక్రయించాలంటూ ఇబ్బంది పెట్టారని, ఒప్పుకోలేదన్న కారణంతో తన భర్తను కారుతో ఢీకొట్టించారని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. గత కొద్ది రోజులుగా ఆ స్థలంలో అక్రమ కట్టడాలు కడుతున్నారంటూ గుమ్మడి భారతి బంధువు ఉప్పలపాటి మున్నయ్య కమిషనర్తో పాటు పట్టణ ప్రణాళిక అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అధికారులు క్షేత్రస్థాయికి వెళ్లి పనులు నిలిపివేయించారు. వాస్తవాలను నిగ్గు తేల్చేందుకు ఈ నెల 8న విచారణకు హాజరు కావాలని గుమ్మడి భారతి, కిలారు రోశయ్యలకు కమిషనర్ పులి శ్రీనివాసులు తాఖీదులు పంపారు.